Karthik Bio Academy YouTube channel. మరి ఏపీలో ఉన్నటువంటి డిఎస్సి యొక్క విషయాన్ని గమనిస్తే నాకు తెలిసి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఆ పోస్ట్ పోన్ అవ్వదు, మ్యాక్సిమం ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయొచ్చు. కాబట్టి ఎప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా మనం రెడీగా ఉండాలని చెప్పేసి లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల నుంచి ప్రతి వీడియోలో నేను చేసినటువంటి ప్రతి వీడియోలో మీకు సలహా ఇస్తూ వచ్చాను. ఎందుకంటే చదవమని చెప్పాను, నోటిఫికేషన్ వచ్చేటానికి రివిజన్ స్థాయిలో ఉండమని చెప్పాను. కానీ ఇక్కడ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి మనకి ఎగ్జామ్కి చూసుకుంటే ప్రజెంట్ షెడ్యూల్లో ఒక నియర్లీ పది ఫిఫ్టీన్ డేస్ పోయినా కూడా ఒక వన్ మంతే వస్తుంది మనకి. నియర్లీ ఒక ఫార్టీ డేస్ అనుకోండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి మనకి ఇంకా ఒక పదిహేను రోజులు టైం అయితే దొరుకుతుంది. సో ఈ టైంలో మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ చదువుతున్నారో, టీజీటీలు పీజీటీలు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి అందరికి కూడా నేను చెప్పే సలహా ఏంటంటే, జస్ట్ మీరు టెన్షన్ పడకుండా ఎంతవరకు అయితే చదవగలరో అంతవరకే చదవండి. ఓకే, స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన తర్వాత టీజీటీలు పీజీటీలకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరైతే English proficiency first paper clear చేశారో ఖచ్చితంగా వాళ్ళకి కంటెంట్లో యావరేజ్ మార్క్స్ వచ్చినా మీకు పోస్ట్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మోడల్ స్కూల్స్ ఉన్నాయి, టీజీటీలు పీజీటీలు చూడటానికి మనకి అక్కడ ఇంగ్లీష్ మీడియంలో పేపర్ ఉన్నప్పటికీ కూడా ఈజీగా మనం బిట్స్ పెట్టవచ్చు, ఈజీగా అర్థం చేసుకోవచ్చు తెలుగు మీడియంలో చదివి చదివినా కూడా. సో తెలుగు మీడియంలో చదివి ఇంగ్లీష్ మన స్థాయిలో ఈజీగా అర్థం చేసుకోవచ్చు. దయచేసి గమనించండి. ఈ తక్కువ టైంలో చాలా జాగ్రత్తగా మీరు రివిజన్ చేసుకుంటారా, మళ్ళీ చదువుతారా, కొత్తగా చదువుతారా, అది మీ ఇష్టము. అయితే ప్రస్తుతానికి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి సంబంధించి నేను నాలుగు ఇంటర్మీడియట్, కేవలం స్కూల్ సబ్జెక్ట్ కాదు, ఇంటర్మీడియట్ స్థాయి చెప్తున్నాను. ఇంటర్మీడియట్లో ఫస్ట్ ఇయర్ బాటనీ నుంచి సెకండ్ ఇయర్ జువాలజీ వరకు ఈ నాలుగు టెక్స్ట్ బుక్లో ఇంపార్టెంట్ ఎక్కడైతే క్వశ్చన్స్ ఉన్నాయో సుమారు ఈరోజు నిన్న కూర్చుంటే ఒక forty questions important questions select చేసి ఇస్తున్నాను. అంటే ఇప్పుడు ఇచ్చేటువంటి క్వశ్చన్స్ ఏంటంటే ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చాయి, ఆ ప్రీవియస్ ఎగ్జామ్స్ ఎనాలిసిస్ చేసుకుని నేను కొత్తగా కొన్ని ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. అంటే ఇంటర్మీడియట్ స్థాయిలో ఒక ఎగ్జామినరు ఎక్కడ కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు, బిట్టు ఎలా ఫ్రేమ్ చేస్తున్నాడు అనేటువంటి అంశాన్ని నేను దీంట్లో ఇచ్చాను. ఇది కార్తీక్ బయో అకాడమీ యాప్లో ఫ్రీ మెటీరియల్లోనే నేను అప్లోడ్ చేస్తాను. దయచేసి మీరు ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కానీ టీజీటీలు పీజీటీలు చదువుతారో ఎప్పుడూ కూడా కార్తీక్ బయో అకాడమీ యాప్ని అప్డేట్గా ఉండండి, ఎప్పుడూ చూస్తూ ఉండండి. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ రాసి మీకు పెడుతుంటాను. ఈ టైంలో మీ ప్రిపరేషన్కి ఇంకా వీడియో చేయొచ్చు, నేను వీడియో చేయొచ్చు, క్లాసులు చేయొచ్చు, కానీ ఇప్పుడు మీ ప్రిపరేషన్ నేను డిస్టర్బ్ చేసే స్థితిలో లేను కాబట్టి మీ ప్రిపరేషన్కి కొంచెం యాడ్గా ఏదైనా నా వంతుగా సహాయం చేయాలంటే మరి మే నెల హాలిడేస్ కాబట్టి మరి డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసము హోమ్ టౌన్కి వెళ్లకుండా మరి సాక్రిఫైస్ చేసి మరి ఈ మే పదిహేను వరకు అయితే నాకు టైం ఉంది. ఈ పది రోజుల్లో కూడా ఎంతైతే క్వశ్చన్స్ రాయగలనో నా శక్తి వంచన లేకుండా రాస్తాను, అవి మీకు అందిస్తాను ఫ్రీగానే, దీని కాస్ట్ ఏమీ లేదు. ఓకే, కాబట్టి ఈరోజు ఒక నేను రాసినటువంటి క్వశ్చన్స్ ఏంటంటే ఒక్కసారి నేను చెప్తాను. ఈ నాలుగు టెక్స్ట్ బుక్లో ఒక ఆర్డర్ రాయలేదు, ఎక్కడైతే ఇంపార్టెంట్ అనిపించిందో నాలుగు టెక్స్ట్ బుక్ని కవర్ చేస్తూ రాశాను. ఈ వీడియోలో మనం అసలు ఏంటో ఒకసారి నేను రాసినటువంటి ఫార్టీ బిట్స్ ఏంటి అనే అంశాన్ని ఒకసారి మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. కార్తీక్ బయో అకాడమీ యాప్లో కోర్సెస్ అనేవి చాలా తక్కువ అమౌంట్ పెట్టాను. ఈ టైంలో మీకు చదవటం కుదరకపోతే వీడియోస్ అయినా వినటానికి కార్తిక్ బయో అకాడమీలో English medium method classes, Telugu medium ఉన్నాయి, కంటెంట్ ఉన్నాయి, ఇంటర్ స్థాయిలో కంటెంట్ ఉన్నాయి, ఫ్రీ మెటీరియల్లో అన్ని మెటీరియల్ అప్లోడ్ చేశాను. అన్ని రకాలుగా నేను మీకు హెల్ప్ అయితే చేశాను, దయచేసి గమనించండి. మరి ఈ మెటీరియల్లో ఏమి ఇచ్చానో ఒకసారి మీకు ఫాస్ట్ నేను ఒకసారి చెప్తాను. ఒక్కో బిట్ చూడండి. బయోజెనిసిస్ సిద్ధాంతాన్ని ఎవరు నిరూపించారని చెప్పి అడిగితే లూయి పాశ్చర్ అవుతారు. అతను హంస మెడ ఫ్లాస్క్ అనేటువంటి ఒక ప్రయోగం ద్వారా బయోజెనిసిస్ సిద్ధాంతాన్ని ఈ లూయి పాశ్చర్ అనేటువంటి శాస్త్రవేత్త ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, ఈ శాస్త్రవేత్త లూయి పాశ్చర్. తర్వాత జార్జ్ కువియర్ అనేటువంటి శాస్త్రవేత్త ప్రళయతత్వ సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తారు. తర్వాత మనకి ఇక్కడ ఏఐ ఒపారిన్ వివరించినటువంటి రసాయన జీవ ఉత్పత్తిని అంటే ఏంటి ఆ అనుకరణ ప్రయోగం ద్వారా ఇక్కడ మనకి ఏఐ ఒపారిన్ వివరించినటువంటి రసాయన జీవోత్పత్తిని ఒక ప్రయోగం ద్వారా నిరూపించిన ఎవరంటే స్టాన్లీ మిల్లరు, అదేవిధంగా హరాల్డ్ యూరియా అవుతారు. అది ఫస్ట్ బిట్. రెండో బిట్ ఏంటంటే మనకి ఐదు రాజ్యాల వర్గీకరణ, ఫస్ట్ బాటనీ నుంచి ఐదు రాజ్యాల వర్గీకరణని ప్రవేశపెట్టింది ఆర్హెచ్ విట్టేకర్ అయితే ప్రతిపాదించింది. ఆరు రాజ్యాల వర్గీకరణ ప్రతిపాదించింది కార్ల్ వోస్ శాస్త్రవేత్త అవుతారు. సో ఆర్హెచ్ విట్టేకర్ పైన కావచ్చు, ఐదు రాజ్యాల వర్గీకరణ పైన ఫస్ట్ ఇయర్ బాటనీలో ఒక టేబుల్ ఉంది, ఆ టేబుల్ చూసుకొని చాలా ఇంపార్టెంట్ అది. మూడో బిట్ ఏంటంటే మనకి ఇదే ఫస్ట్ ఇయర్ బాటనీలో మైకోప్లాస్మా గురించి, యాక్నోమైస్టిస్ గురించి, క్రైసోఫైట్స్ గురించి కొన్ని ఇచ్చాను. సో మైకోప్లాస్మాలు ఏంటంటే మనకి అవి కణకవచం లేకుండా అదే లైక్ బహుళ రూపాల్లో ఉంటుంది, ప్లియోమార్ఫిక్ జీవులు అని చెప్తాము. అదేవిధంగా యాక్టినోమైస్టిస్ అంటే ఏంటి మనకి దీని యొక్క కణకవచం అనేది మైకోలిక్ ఆమ్లాన్ని కలిగి ఉంటుందని చెప్పి ఇచ్చాను. ఒక మూడో బిట్ అనమాట, అన్ని మ్యాచింగ్ టైప్ ఇచ్చాను. క్రైసోఫైట్స్ అంటే మనకి డయాటమ్స్. యాక్చువల్గా డయాటమ్స్ అనేవి చనిపోయిన తర్వాత సముద్ర అడుగు భాగానికి వెళ్ళిపోయి అక్కడ కీసల్గర్ అనేటువంటి పదార్థాన్ని ఏర్పాటు చేస్తాయి. దాంతో షూస్ పాలిష్ చేయవచ్చు, కొన్ని కొన్ని పదార్థాలు తయారు చేయవచ్చు. తర్వాత ఇక్కడ మనకి ఒక ఆల్గే ఉంది, నాక్టిల్యూకా. ఇది బయోల్యూమినెస్ అంటే జీవ సందీప్తిని ప్రదర్శిస్తుంది. ఇది ఎక్కడైతే ఉంటుందో ఆ ఏరియా అంతా కూడా లైట్ కలర్లో ఉంటుంది అనమాట, లైట్ కాంతివంతంగా ఉంటుంది నాక్టిల్యూకా అనేది. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ గోనియాలాక్స్. ఈ గోనియాలాక్స్ అనేటువంటి ఈ యొక్క ఆల్గే వల్ల ఏమవుతుందంటే మధ్యధార సముద్రంలో ఎరుపు అలలు వస్తాయి. దానికి కారణం ఏంటంటే గోనియాలాక్స్. ఇంకోటి ఉంది ఇక్కడ, ఎర్ర సముద్రంలో ఎరుపు రంగు కారణం ఏంటంటే ట్రైకోడెస్మియం ఎరిత్రియం అనేటువంటి ఒక బ్లూ గ్రీన్ ఆల్గే. ఇది మూడో బిట్ కింద ఇచ్చాను. ఇలా చాలా ఇచ్చాను, ఒకసారి జస్ట్ మీకు చెప్తాను. ఓకే, తర్వాత ఫోర్త్ బిట్ ఏమి ఇచ్చానంటే మనకి ఇక్కడ ఫోర్త్ బిట్ దేని ఇండికేట్ చేస్తుందంటే మానవ సంక్షేమంలో సూక్ష్మజీవులు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ ఇవ్వబోతున్నాను. ఇక్కడ ఆస్పర్జిల్లస్ నైజర్ అనేటువంటి మైక్రో ఆర్గానిజం సిట్రిక్ ఆమ్లాన్ని ఏర్పాటు చేస్తుంది. ఎస్ట్రోబ్యాక్టర్ ఎసిటై అనేది ఎస్టిక్ ఆమ్లాన్ని, క్లాస్ట్రీడియం బ్యూటిలికమ్ అనేది బ్యూట్రిక్ ఆమ్లాన్ని, లాక్టోబాసిల్లస్ అనేది లాక్టిక్ ఆమ్లాన్ని, ఈస్ట్ అనేది ఎథనాల్ ఉత్పత్తిని, అంటే ఇవి సూక్ష్మజీవుల యొక్క ఉపయోగము. తర్వాత మనం చూడండి ఒకసారి ఐదో బిట్ ఏం చేస్తారంటే మనకి స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియాలు ఉన్నాయి కదా, ఈ స్ట్రెప్టోకోకస్ బ్యాక్టీరియాలు మనకి స్ట్రెప్టోకైనేజ్ని ఉత్పత్తి చేస్తాయి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే స్ట్రెప్టోకైనేజ్ అనేది జెనెటిక్ ఇంజనీరింగ్లో మనకి ఆ హార్ట్ పేషెంట్లకి లోపల బ్లడ్ క్లాట్ అవ్వకుండా అక్కడ యూజ్ అవుతుంది, అదొకటి. తర్వాత ఇంకో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే సైక్లోస్పోరిన్ ఏ అనేటువంటి ప్రోటీన్. ఇది అవయవాల మార్పిడి జరిగినప్పుడు ఒక ఆర్గాను ఇంకో వ్యక్తిలో ప్రవేశపెట్టినప్పుడు ఆ వ్యక్తి యొక్క ఇమ్యూనిటీ సిస్టమ్ దాన్ని రిసీవ్ చేసుకుంటుంది, దానికి హెల్ప్ చేసేది సైక్లోస్పోరిన్ ఏ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాను. ఇలాగ చాలా వరకు అయితే నేను కణచక్రం గురించి ఇచ్చాను. అసలు సంయుగం అంటే ఏంటి, జన్యు పరివర్తనం అంటే ఏంటి, జన్యు వాహనం అంటే ఏంటి, కణచక్రంలో ఏ దశలు ఉంటాయి, G one S G two phase very very important. ఇక్కడ జీ వన్లో మనకి కణం పెరుగుతూ ఉంటుంది, ఎస్ స్టేజ్లో డిఎన్ఏ సింథసిస్ జరుగుతుంది, ప్రతికృతి జరుగుతుంది. తర్వాత జీ టూ స్టేజ్లో కొంత ప్రోటీన్ సంశ్లేషణ జరిగి కణంలో ఉన్నటువంటి కణాలు రెట్టింపు అవుతాయి, కణం పరిమాణంలో పెరుగుతుంది. ఇలాగా ఇచ్చాను. మనకి ఆహార నాళం చూసుకుంటే సెకండరీ జువాలజీలో ఆహార నాళం అడ్డుకొత చూస్తే నాలుగు పొరలు కనిపిస్తాయి మనకి. సీరస్ పొర ఒకటి, వెలుపలి కండర స్తరము, అధ శ్లేష్మ స్తరము, శ్లేష్మ స్తరం అని చెప్పేసి అది ఒకటి ఇచ్చాను. తర్వాత ఎక్కువగా మనకి ఫస్ట్ ఇయర్ బాటనీలో థర్డ్ యూనిట్లో మార్ఫాలజీ చూస్తే మ్యాచింగ్ టైప్లో ఎక్కువ ఇస్తారు కాబట్టి అదొక ఇక్కడ ఇచ్చాను. తర్వాత నేషనల్ పార్క్ గురించి ఇస్తాడు. భారతదేశంలో ఉన్నటువంటి మొదటి జా జాతీయ పార్క్ అంటే జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్, అది మనకి ఉత్తరాఖండ్లో ఉంది. ఆ తర్వాత మనకి ఆ జీవ వైవిధ్యాన్ని సంరక్షించేటువంటి కన్జర్వేషన్ రెండు ఉంటాయి, in situ conservation, ex situ conservation. అంటే ఇన్స్టిట్యూ కన్జర్వేషన్ ఏమొస్తాయి అంటే సహజ స్థాన సంరక్షణ, అంటే జీవులు ఎక్కడైతే ఉంటాయో అక్కడే వాటిని సంరక్షించడము. దీంట్లో జాతీయ పార్కులు వస్తాయి, అభయ అరణ్యాలు వస్తాయి, జీవగోళ సురక్షిత కేంద్రాలు, పావన వనాలు ఇవన్నీ వస్తాయి. అదే స్థల భావ్య సంరక్షణ, జంతువులను తీసుకొచ్చి వేరే ప్లేస్లో పెట్టి వాళ్ళను రక్షిస్తుంటాము. అంటే అతి శీతలీకరణ, ఇన్వెట్రో సంవర్ధన, జన్యు బ్యాంకులు ఇలాగా ఇచ్చాను. చాలా కాన్సెప్ట్ వైజ్గా ఇవ్వడం జరిగింది మీకు. ఈరోజు నిన్న కష్టపడితే ఒక ఫార్టీ టూ వరకు నేను కాన్సెప్ట్స్ తయారు చేశాను. ఇది నాలుగు టెక్స్ట్ బుక్ల మీద, intermediate first botany, zoology, secondary botany, zoology, ఇలా నాలుగు టెక్స్ట్ బుక్లు కలిపి టెక్స్ట్ బుక్స్ని కలిపి ఏదైతే ఇంపార్టెంట్ ఉందో నా బ్లూ ప్రింట్ ప్రకారము ఇలా తయారు చేసుకుంటూ వస్తున్నాను. ఈ మీ ఈ యొక్క మెటీరియల్ అనేది చాలా టైం టేకింగ్ కూడుకున్న పని.
చాలా టైం కూర్చొని ఆలోచించి రాయాల్సినటువంటి పని, ఆషామాషి మెటీరియల్ అయితే కాదు, ఏదో బుక్లో చూసింది రాసింది కాదు, ఆలోచనతో రాసినటువంటి మెటీరియల్. అంటే మీ ప్రిపరేషన్లో కొద్దిగా హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఒక పక్క హాలిడేస్ అయినప్పటికీ కూడా సాక్రిఫైస్ చేసి డిఎస్సి ఆస్పిరెంట్స్ కార్తీక్ బయో అకాడమీని ఎవరైతే నమ్ముకుని ఉన్నారో ఆల్రెడీ నా తరపున యాప్లో తక్కువ రేటుకి చాలా కోర్స్ అయితే అందించాను, ఫ్రీ మెటీరియల్ అందించాను. ఆర్సి శర్మ బుక్ అంటే ఏ ఈచ్ అండ్ ఎవరి నా వరకు నా వైపు నుంచి ఏదైతే అవసరం అవుతుందో ప్రతిదీ కూడా ఆస్పిరెంట్స్కి మర్చిపోకుండా ఇచ్చాను. అంటే మధ్యలో వీడియోలో చేయలేకపోయాను, ఎందుకంటే మార్చి ఫిబ్రవరి నెలలో మరి నాకున్నటువంటి టైం షెడ్యూల్ వల్ల నేను వీడియోస్ అది చేయలేదు. ఓకే, ఆల్రెడీ మీకు వీడియోస్ కావాలంటే ఎఫెక్టివ్గా ఎక్స్ప్లెయిన్ చేసినవన్నీ కూడా యాప్లో ఉన్నాయి. మన ఖాళీగా కూర్చోవటం, ఇక్కడ టెన్షన్ పడుతూ చదవకుండా కూర్చోవటం కంటే ఒకసారి యాప్ కార్తీక్ బయో అకాడమీ యాప్ని విజిట్ చేయండి, తక్కువ అమౌంట్కి కోర్స్ తీసుకోండి, కనీసం వీడియోస్ వినండి, మన ఎగ్జామ్స్లో గుర్తుకొస్తాయి. ఓకే, కాబట్టి నిన్న ఈ వరకు కంటెంట్ రాశాను. తర్వాత ఇంకో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఈ వీడియో ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయొద్దు. స్కూల్ అసిస్టెంట్ వారికి మెథడ్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఇరవై ట్వంటీ మార్క్స్ అన్నారు కాబట్టి ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. ఈ ఫార్టీ క్వశ్చన్స్ కూడా కోర్ ఏరియాతో కొన్ని కాన్సెప్ట్లు తయారు చేసి ఈ రోజు కానీ రేపు కానీ అందించేస్తాను. ఇక school assistant biology వారికి ఇంపార్టెంట్ ఏదైతే ఉందో ఆ ఇంపార్టెంట్ ఒక వీడియో చేసి ఏదైతే ఎలాగైతే కంటెంట్ రాసానో మెథడ్ కూడా ఇలాగే రాసి వన్ ఆర్ టూ డేస్లో మీకు అప్లోడ్ చేసేస్తాను. మీ ప్రిపరేషన్ మీరు ఎక్కడ తీసుకున్నా కొనసాగిస్తూ ఉండండి. మీరు ఓన్గా చదువుతున్నారా, యాప్ తీసుకున్నారా, కోచింగ్లో ఉన్నారా, ఎక్కడైనా ఓకే, మీ ప్రిపరేషన్కి జస్ట్ బూస్టప్ ఇచ్చేటువంటి మెటీరియల్ మాత్రమే ఇది. దయచేసి ఈ మెటీరియల్ మీద మీరు డిపెండ్ అవ్వండి. కానీ ఒకవేళ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ రాకపోతే మరి సార్ మీరు రాసినవి రాలేదని కనుక, ఎందుకంటే మీ ప్రిపరేషన్లో హెల్ప్ చేయడానికి మాత్రమే చాలా ఆలోచించి బ్లూ ప్రింట్ ప్రకారము ఏ క్వశ్చన్ ఎక్కడ అడుగుతున్నాడు అనుకున్న ఉద్దేశంతో చాలా స్టడీ చేసి రాసినటువంటి బిట్స్ ఇవి. సో మీ ప్రిపరేషన్కి ఉపయోగపడతాయనేటువంటి నమ్మకం అయితే నాకుంది. దయచేసి మీ ప్రిపరేషన్ కొనసాగించండి, భయపడవద్దు, అంతా మంచి జరుగుతుంది. I wish you all the best. Thank you, thank you one and all.